హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి చేయూత పెన్షన్దారులకు ప్రభుత్వం నుంచి సీఎం రేవంత్ రెడ్డి ఇప్పుడిప్పుడే ఒక important flash update good news అయితే అందించారనమాట. ఆరు గ్యారెంటీలకు సంబంధించి ఆ విషయాలు అనేది వీడియో రూపంలో తెలుస్తాం. వీడిని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే దయచేసి వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దానిపైన నొక్కండి. సబ్స్క్రైబ్ అవుతారు, గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను చెప్పేటువంటి ప్రతి వీడియో కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. సో దీనికి సంబంధించి ఒక నోటిఫికేషన్ వచ్చిందంటే అది చూసి క్లియర్గా క్లారిటీగా అయితే మనం తెలుసుకుందాం. సో ఇదండి మనకు నోటిఫికేషన్. ప్రజలందరికీ సంక్షేమ పథకాలు అందిస్తాం రేవంత్ ఆరు గ్యారెంటీల కోసం, అనగా ఇప్పుడు ఉన్నటువంటి ఆరు గ్యారెంటీలు, అందులో ఒకటి ఒక కోటి ఇరవై ఎనిమిది లక్షల వరకు దరఖాస్తులు వచ్చినట్లు సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా తెలిపారన్నమాట. ఇందులో డూప్లికేట్ అప్లికేషన్లు మినహా ఒకటి పాయింట్ తొమ్మిది కోట్ల దరఖాస్తులు మిగిలినాయని చెప్పేసి వాటిని కంప్యూటరీకరించి ఇక అభ్యర్థుల ప్రజలందరికీ కూడా సంక్షేమ పథకాలు అందుబాటులోకి తేవాలని కృషి చేస్తున్నట్లు కూడా చెప్పారు. డెబ్బై రోజుల్లోనే ముప్పై వేల ఉద్యోగ నియామకాలు పత్రాలు ఇచ్చామని, పదకొండు వేల అరవై రెండు పోస్టులు మెగా డిఎస్సి నోటిఫికేషన్ కూడా ఇచ్చామని చెప్తున్నారు. మొత్తానికి ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి ఏంటంటే ఆరు గ్యారెంటీలకు సంబంధించి, రైతులకు సంబంధించి రైతు భరోసా, రైతు రుణాలకు సంబంధించి ప్రభుత్వం చేయబోతుంది. ఇప్పటికే ఏదైతే మహాలక్ష్మి పథకంలో ఫ్రీ బస్ అయితే అమలవుతుంది, దాంట్లో ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ చాలా మంది వస్తుంది, కొంతమందికి రావడం లేదు, అది కూడా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. ఇక అందరూ కూడా ఎదురు చూస్తుంది మహాలక్ష్మి పథకంలో ఇరవై ఐదు వందల రూపాయలు ఇవ్వాలి, చేయూత పెన్షన్లు మరి పెంచినవి ఇవ్వాలి, అందులో సాధారణ పెన్షన్లు నాలుగు వేల రూపాయలు, దాంతో పాటు మిగతా వారికి ఆరు వేల రూపాయలు అయితే ఇవ్వాలి. సో ప్రభుత్వం నుంచి సీఎం రేవంత్ రెడ్డి చెప్తుంది అంటే దరఖాస్తులు ఇన్ని వచ్చాయి, వీటిని త్వరలోనే మేము అందరికీ కూడా ఇచ్చే విధంగా చేస్తాం, ఇందులో డూప్లికేషన్ అప్లికేషన్ కూడా వచ్చాయని చెప్పేసి ఆ ఇందులో చేయూత పెన్షన్లు కూడా ప్రభుత్వం నుంచి ఏదైతే పెన్షన్ల విషయంలో కావచ్చు, ఆసరా పెన్షన్ల విషయం పర్టికులర్గా మాట్లాడతారని చాలా మంది వెయిట్ చేసాం. సో ఈ రోజు కానీ ఆరు గంటలకు సంబంధించి ఏ రకంగా వచ్చాయో మిగతా వారికి కూడా ప్రభుత్వం అంటే చేయూత పెన్షన్లు అనేది పర్టికులర్గా అందులో ఒక అంశం, మిగతా ఆరు అంశాలు ఉన్నాయి కాబట్టి చెప్పకనే చెప్పారన్నమాట. సో మంత్రులు కూడా చెప్తూ ఉన్నారు. ప్రభుత్వం మరి ఎట్టకేలకు చూసుకున్నట్లయితే ఈరోజు రెండు తారీఖు అంటే పోయిన నెల మాదిరిగా చూసుకుంటే ఖచ్చితంగా డబ్బులు అయితే మన అకౌంట్లో రావాలి, లేదంటే చేతికి అయితే ఇవ్వాలి. కానీ ఇంకా నిర్ణయం అయితే తీసుకోలేదు, ఎక్కడ కూడా ప్రారంభం అయితే కాలేదన్నమాట. సో ఈ నెల పెన్షన్లు మరి జూన్ నాలుగు తారీఖు రిజల్ట్ వచ్చిన తర్వాత ఇస్తారా, లేదంటే మనకు ఈ నెల చివరాఖరి నుంచి స్టార్ట్ చేస్తారనేది ఒక కన్ఫ్యూజ్లో ఆసరా పెన్షన్ లబ్ధిదారులు అయితే ఉన్నారన్నమాట. అందరు కూడా నాలుగు వేల పదహారు రూపాయలు అయితే ఏదైతే వికలాంగులకు, మిగతా వారికి రెండు వేల పదహారు రూపాయలు ప్రభుత్వం ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తుంది. లేదైతే ఏమైనా పెంచితే పెంచవచ్చు, నిర్ణయాలు తీసుకుంటారు కాబట్టి ఏదైతే ఎన్నికల కోడ్ తర్వాత చూడాలి. ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియజేస్తాను. ఇందులో మహాలక్ష్మి పథకాన్ని కూడా క్లియర్గా చెప్పారు, వీళ్ళు కూడా అర్హులైతే ఉన్నారు అనే విధంగా అయితే.